హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మా హౌస్ అనేది ఎలా ఉంటుంది.
ఇది వచ్చేసి ఫస్ట్ రూమ్ అండి, హాల్ ఇది. మామూలుగా అయితే ఈ quarter అనేది చాలా చిన్నదండి. రూమ్స్ కూడా చాలా చిన్న చిన్నగానే ఉంటాయి. army వాళ్ళమంటే అంతే కదండి, ఎక్కడ ఏ quarter దొరికినా అలా అడ్జస్ట్ అయిపోతాము, అలా అలవాటు అయిపోయింది. నాకు ఉన్నంతలోనే క్వార్టర్ని నేను చాలా నీట్గా పెట్టుకుంటానండి. నాకు quarter నీట్గా ఉంచుకోవడం అంటే చాలా ఇష్టము. నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఎక్కువ వీలైనంత వరకు ఇంట్లో గ్రీన్ కలర్ అనేది ఉంటుంది. కర్టన్స్ కానివ్వండి, ఇక్కడ చూసారా లైట్స్ కానివ్వండి, అన్నీ గ్రీన్ కలర్లోనే మ్యాక్సిమం ఉంటాయి. ఇక్కడ చూసారా అండి, ఈ పైన ఉన్న పెయింటింగ్ నేనే వేశానండి. కాకపోతే అది చాలా రోజులైందండి. ఇంకా ఇక్కడ ఈ మంకీకి వీడియోలోకి చూడడం ఇష్టం లేదు లాగుందండి. అది ఇటు తిప్పినా కూడా తిరగట్లేదు, నేను అటే తిరుగుతానంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది డ్రీమ్ క్యాచర్ అండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది నేనే తయారు చేశాను. ఇది వచ్చేసి ఒక కాంపిటీషన్ జరిగిందండి మాకు. ప్లాస్టిక్ని యూజ్ చేసి రీయూజ్ చేసేసి ఏదైనా థింగ్ తయారు చేయాలన్నమాట. నాకు ఈ ఐడియా వచ్చింది. దాంతో నేను కూల్ డ్రింక్ బాటిల్ని కట్ చేసేసి ఇలా తయారు చేశాను. దీనికైతే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. ఇంకా ఈ గణేష వచ్చేసి ఇది మాత్రం నేను తయారు చేయలేదులే అండి, ఇది వేరే వాళ్ళు చేస్తుంటే నేను వాళ్ళ దగ్గర నాకు నచ్చి తీసుకున్నాను. ఇది మ్యాక్రమ్తో తయారు చేసిందండి. ఇంకా ఇది వచ్చేసి ఇది నేను చే నేనే చేశానండి. ఇది వచ్చేసి పాత సీడీలు ఉంటాయి కదా అండి, దాన్ని కట్ చేసి దాంతో తయారు చేశాను. నేను ఖాళీ టైంలో ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. నాకు అలా అలవాటు, టైంపాస్ కోసం ఏదో ఒకటి చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ బాటిల్ మీద పెయింటింగ్ కూడా నేనే వేశాను. ఖాళీ టైంలో ఇలా పెయింటింగ్స్, క్రాఫ్ట్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి నేను. ఇక్కడ వచ్చేసి ఈ ల్యాంప్ గురించి నేను వీడియో కూడా పెట్టానండి, మీరు చూడాలంటే చూడొచ్చు. ఇంకా ఇది వచ్చేసి నాకు దొరికిన అప్రిషియేషన్ అవార్డు అండి యూనిట్ నుంచి. ఓవరాల్గా ఇది వచ్చేసి హాల్ అండి. హాల్ లుక్ ఇలా ఉంటుంది.
హాల్లో నుంచి ఇలా లోపలికి ఎంటర్ అవుతే ఇక్కడ డైనింగ్ రూమ్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి రంగోలీ చూపిస్తున్నాను కదా అండి, ఈ రంగోలీలన్నీ కూడా నేనే వేశాను. ఇంట్లో ఇలా ప్లెయిన్ గచ్చు వచ్చేసి నాకు అంతగా నచ్చలేదండి, కొంచెం రంగోలీ ఉంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా అని అలా చేశాను. ఇది వచ్చేసి డైనింగ్ రూమ్ అండి. ఇక్కడ ఏం లేదండి, ఒక చిన్న టేబుల్ పెట్టాను. ఇంకా ఒక సైడ్ వచ్చేసి ఇలా మిర్రర్ వచ్చింది. ఇంతేనండి. ఇది ఒక సైడ్ వాషింగ్ మిషన్ సరిపోయింది. ఇంట్లో ఇలా చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకోవడం అంటే బాగుంటుంది కదా అండి. కానీ నాకు ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేదు, అందుకోసమే నేను ఎక్కువ ఏం పెట్టలేదు. ఇలా చిన్న చిన్నవి కొన్ని మనీ ప్లాంట్, ఇంకా ఇది వచ్చేసి బ్యాంబూ ప్లాంట్ అండి. ఇలాంటివే కొన్ని కొన్ని పెట్టాను. ఇంకా ఇక్కడ ఇది చూసారా అండి, ఇది వచ్చేసి నాకు గిఫ్ట్లో వచ్చింది. ఇది వచ్చి జమ్మూ కాశ్మీర్ సైడ్ ఉంటుందండి. ఇది వాళ్ళ టెంపుల్స్ ముందు మనకి ధ్వజస్తంభం ఎలానో అలానే అక్కడ టెంపుల్స్ ముందు ఇది ఉంటుందండి కంపల్సరీ. కాకపోతే దీన్ని ఏమంటారో నాకు తెలియదు.
ఇది వచ్చేసి టూ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. టూ బెడ్రూమ్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మాకు గ్యారేజ్ అనేది వేరుగా ఏం రాలేదు, అందుకోసమే నాకు ప్లేస్ సరిపోక మేము ఒక బెడ్రూమ్ యూస్ చేసుకుంటున్నాము. ఇంకా ఒక బెడ్రూమ్లో వచ్చేసి ఇలా ఒక సైడు దేవుణ్ణి అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఒక సైడు కొంచెం సామాన్లు లాకరు అవి ఉంటే అవి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ పూజ చేసేసానండి. ఒక్కొక్కసారి మా హస్బెండ్ చేస్తారు, ఒక్కొక్కసారి నేను చేస్తాను. తనకు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళడానికి టైం ఉంది ఇంకా అనుకుంటే తను చేస్తారు, ఒకవేళ లేట్ అయిందంటే ఇంకా ఆ రోజు నేనే చేసేస్తాను. ఇక్కడ దేవుడి ఆసనం ఉంది కదా అండి, అది కూడా నేనే చేశాను. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉందండి, మీరు కావాలంటే వెళ్ళి చెక్ చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక అల్మారీ ఇచ్చారండి. ఇంకా పైన వచ్చేసి ఇలా ఎక్స్ట్రా సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఇది చిన్న లాకర్ అండి ఒకటి. ఇక్కడ వచ్చేసి ఫర్నిచర్ అనేది ఇక్కడ మాకు మంచాలు, చైర్స్, టేబుల్స్ వీటి వరకు గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారండి. ఇంకా ఈ పెద్ద లాకర్ వచ్చేసి మా ఓన్దండి, ఇవన్నీ మా ఓన్ సామాన్లేను. ఇంకా ఇవి వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదా అండి, మేము హిమాచల్లో ఉన్నాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు లాంగ్ కదా అండి, అవి ట్రక్లో మాకు సామాన్ అనేది చాలా డ్యామేజ్ అయ్యాయి. అందుకే army వాళ్ళు ఎక్కువ సామాన్లు ఉంచుకోరండి, ఎందుకంటే మేము పర్మనెంట్గా ఒక చోటు ఉండేవాళ్ళం కాదు కదా అండి, మేము మారుతూ ఉంటాము ప్రతి త్రీ ఇయర్స్కి. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అండి. దీన్ని మేము దీన్ని మేము బెడ్రూమ్ లాగా యూస్ చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి నేను త్రీ బెడ్స్ వేసానండి. ఇంకా ఏం సరిపోదు ఈ రూమ్లో, బెడ్స్ సరిపోయాయి. ఇంకా ఒక సైడ్ వచ్చేసి మా బాబు కోసం స్టడీ టేబుల్ అరేంజ్ చేశానండి, అంతే. ఇంకా ఈ రూమ్లో క్యాంట్ ఏరియాలంటే చాలా బాగుంటాయండి. బయట ఎక్కువ మనకి గ్రీనరీయే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను మీకు చూపించాలని ట్రై చేస్తున్నాను, కానీ అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. మనకి సివిల్లో కంటే క్యాంట్లో చాలా బాగుంటుందండి, చాలా ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది, అంతా గ్రీనరీయే ఉంటుందండి ఎక్కువ. ఇది వచ్చేసి మా బాబు చెప్పాను కదండి స్టడీ టేబుల్, తన కోసం ఇలా డైలీ రివిజన్ చేసుకుంటాడని నేను క్యూబ్స్, స్క్వేర్స్ అలాంటివన్నీ రాసి టేబుల్ అక్కడ వాల్కి అంటిస్తానండి. ఇంకా ఇది వచ్చేసి ఇదేంటనుకుంటున్నారా, ఏం లేదండి, ఇది నా ఫైల్లో ఉంటే మా బాబు తనకి ప్రాజెక్ట్ వర్క్ కోసం ఫైల్ కావాలని పేపర్స్ తీసి బయటపడేసి ఫైల్ తీసుకొని వెళ్ళాడండి స్కూల్కి. ఇది వచ్చేసి నేను ఇదివరకు క్లాస్ చేశానండి బ్యూటీషియను, దానిలోనే మాకు మెహందీ క్లాస్ కూడా నేర్పించారు. ఇవన్నీ వచ్చేసి అప్పటి డ్రాయింగ్స్ అండి, డిజైన్స్. ఇవన్నీ ప్రాక్టీస్ కోసము ఇలా వేపించారండి వాళ్ళు పేపర్ మీద కోన్ పెట్టడం ప్రాక్టీస్ చేయడానికి ఇలా పేపర్ మీద ట్రై చేశాము.
ఇంకా ఈ బెడ్రూమ్లో నుంచి ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ దీని పక్కనే, ఈ బెడ్రూమ్ పక్కనే కిచెన్ అనేది ఉంటుందండి. కిచెన్ కూడా చిన్నదిగానే ఉంటుంది. కిచెన్ వచ్చేసి ఇలా సన్నగా ఇలా పొడవుగా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మాకు ఈ క్వార్టర్లో బర్తన్ స్టాండ్ అనేది లేదండి. ఇది మా ఓన్ది. నేను ఇలా మతలబ్ గోడకి హ్యాంగ్ చేయకుండా, సారీ అండి నాకు మధ్య మధ్యలో హిందీ వస్తుంది, గోడకి హ్యాంగ్ చేయకుండా అలా అక్కడ పెట్టి బర్తన్స్ అవి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ షెల్ఫ్స్ ఉన్నాయండి. వీటిల్లో ఇలా డబ్బాలు ఉంటాయి కదండి, చిన్న చిన్న డబ్బాలు అవి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ కింద వచ్చేసి కొన్ని సామాన్లు ఉంటాయి కదండి, సామాన్లు, రైసు అలాంటివి పెద్ద పెద్ద డబ్బాలన్నీ కింద పెట్టాను. ఇంక ఇక్కడ కిచెన్లో నుంచి బయటకు వస్తే ఇక్కడ వచ్చేసి బయట వాష్రూమ్ ఏరియా అండి. ఇది వచ్చేసి ఈ క్వార్టర్లో వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అనేది ఏం లేదండి. ఇలా బాత్రూమ్ టాయిలెట్ అనేది బయట విడిగానే ఉంది, డైనింగ్ రూమ్లో నుంచి ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి ఒక సైడు బాల్కనీ అండి. చెప్పాను కదా అండి గ్రీనరీ అంటే ఇష్టం అని, అందుకే నేను కొన్ని మొక్కలు పెట్టాను బాల్కనీలో. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి, బాల్కనీ వీడియోలో పాలంపూర్ నుంచి వచ్చేటప్పుడు మొక్కలన్నీ పాడైపోయినాయని. అవునండి, ఇవన్నీ ఇక్కడికి వచ్చాక నేను మళ్ళీ నర్సరీ నుంచి కొని తెచ్చుకొని ఏదో కొన్ని కొన్ని మొక్కలు పెట్టుకున్నానండి. ఎందుకంటే మేము లీవ్ వెళ్ళేటప్పుడు ఎక్కువ రోజులు వెళ్తామండి, వన్ మంత్ అట్లా వెళ్తాము. అలా వెళ్ళినప్పుడు మొక్కలకి వాటరు అవి ప్రాబ్లం అవుతుంది, అందుకోసమే ఎక్కువ మొక్కలు ఏం పెట్టలేదు నేను ఇక్కడ. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను ఇవి ఉన్నాయి కదండి, ఇంకా ఏమైపోతాయో అనేసి నేను తాళము వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళాను. పాపం నేను వచ్చే వరకు వన్ మంత్ వరకు వాళ్ళే వాటరింగ్ చేశారండి ప్లాంట్స్కి. ఇక్కడ నుంచి చూస్తే ఇది వచ్చేసి బయట అండి, బాల్కనీలో నుంచి బయట వ్యూ బాగుంటుందండి. ఇది వచ్చేసి మునగ చెట్టు అండి. మునక్కాయలు ఉన్నాయి కానీ కోయటానికి పనికిరావండి, అన్నీ ముదిరిపోయాయి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి మునక్కాయలు అనేవి పెద్ద ఎక్కువ తినరండి నార్త్ వాళ్ళు, అందుకే ఆ కాయలు ముదిరిపోయాయి. నాకు టైంపాస్ కానప్పుడు కొద్దిసేపు బాల్కనీలో కూర్చుంటానండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you.